నమస్తే, welcome to our channel. రాష్ట్రంలో వైసీపీ నిర్మించినటువంటి అక్రమ భవనాల కూల్చివేత, అలాగే స్పీకర్ గురించి కూడా వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి మాజీ మంత్రి Seediri Appalaraju అయితే ప్రెస్ మీట్ పెట్టారు. మరి భవనాలు అక్రమంగా నిర్మించినా కూడా కూల్చివేయడం తప్పు అన్నట్టు ఆయన మాట్లాడుతున్నారు. అలాగే స్పీకర్ను కూడా ఇలాంటి స్పీకర్ని ఎలా ఎన్నుకుంటారు అని చెప్పి ఆయన కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. మరి దీని గురించి మరిన్ని వివరాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist Durga Kumar గారు. నమస్కారం
నమస్కారం మా గోవర్ధన, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్. Seediri Appalaraju ప్రెస్ మీట్ పెట్టి అయ్యన్న పాత్రుని స్పీకర్గా ఎలా తీసుకుంటారు, ఆయన తీసుకుంటే మేము ఎలా సభకు వస్తాం అని మాట్లాడుతున్నారు. అలాగే భవనాలంటే అక్రమంగా, I mean వాళ్ళ పార్టీకి సంబంధించిన కార్యాలయాలు అక్రమంగా నిర్మించినా కూడా కూల్చివేయొద్దు అన్నట్టు ఆయన చెప్తూ ఉన్నాడు. ఎలా చూడొచ్చు అంటారు ఆయన వ్యాఖ్యలను?
ఆయన గతంలో క్యాబినెట్ మంత్రిగా కూడా పనిచేశారు. మీరు అన్నట్టు పశు సంవర్ధక శాఖ మంత్రిగా చేశాడు. అంటే ఆయన బీవీఎస్సీ చదివాడు, ఒక గ్రాడ్యుయేట్ అయ్యుండి తను మాట్లాడుతున్నవి పరస్పర విరుద్ధంగా ఉన్నాయి. గతంలో ఆయన క్యాబినెట్లో ఉన్నప్పుడు జరిగిన చర్చలు కానీ, ఆయన ఎలక్షన్లో జరుగుతున్నప్పుడు ప్రచారంలో వాళ్ళ ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని ఒక బహిరంగ సభలోనే కాల్చి చంపమని పిలిపించాడు. ఆయన ముఖ్యమంత్రి కూడా అయ్యాడు కదా. ప్రజాస్వామ్య విలువల ప్రకారం అయితే ఆయన్ని చట్టం ప్రకారం అయితే తీసి జైల్లో వేయాలి. ఒక మనిషిని కాల్చి చంపమని ఒక బహిరంగ ప్రదేశంలో ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా మాట్లాడాడు. అట్లాగే వాళ్ళు రెచ్చిపోయి ఆయన ఆ రోజు ప్రతిపక్ష నాయకుడికి ప్రాణహాని తలపెట్టుంటే ఏం జరిగేది? మరి ఆయన జైల్లో వేశారా? ఆయన్ని వీళ్ళే కదా ముఖ్యమంత్రిగా ఎన్నుకుంది. ఇప్పుడు ఈయన కూడా ఓటేశాడు కదా వైఎస్ఆర్ పార్టీ లెజిస్లేచర్ పార్టీలో. అప్పుడు వేయకూడదు కదా. ఇతను ఒక మంచి ప్రతిపక్ష నాయకుడిని, ప్రజాస్వామ్యంలో ఒక ముఖ్యమైన పాత్రధారిని కాల్చి చంపమన్నప్పుడు ఇలాంటి ముఖ్యమంత్రి అయితే ప్రజలకి ఏం ప్రాణరక్షణ ఉంటుంది? ప్రతిపక్ష నాయకుడినే ఆ విధంగా మాట్లాడాడు కాబట్టి ఇలాంటి వాడిని ఎన్నుకోకూడదు, నన్ను ఎన్నుకోమని ఆ రోజు ప్రతిపాదించి ఉండాల్సింది. ఆ రోజు లెజిస్లేచర్ పార్టీ మీటింగ్లో వాళ్ళ వైఎస్ఆర్ పార్టీ వైసీపీ లెజిస్లేచర్ పార్టీలో చెప్పాలి. ఈయన చెప్తే అప్పుడు ఈయన బీవీఎస్సీ చదువుకున్నాడు కాబట్టి నేను సంస్కారవంతుడిని, నన్ను ఎన్నుకోండి, నేను అట్లా మనుషులను చంపమనే పిలుపు ఇవ్వను, అందులోనూ ప్రతిపక్ష నాయకుడిని చంపమంటాం అంటే చిన్న మాట, ఇంతవరకు దేశంలో కూడా ఎవరు మాట్లాడి ఉండరు ఇంత కుసంస్కారంగాను. మరి ఆయన్ని ముఖ్యమంత్రిగా ప్రజలు భరించారు, వాళ్ళు ఎన్నుకున్నారు, మరి వాళ్ళ తప్పు లేదు అక్కడ. ఇవాళ అయ్యన్న పాత్రుడు గారు ఏమన్నాడంటే వైసీపీ ఓడిపోయింది కానీ చచ్చిపోలేదు అన్నాడు. అట్లాగే ఉండవల్లి అరుణ్ కుమార్ గారు జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత ఆత్మీయుడు. ఆయన ఏం చెప్పాడంటే, వైసీపీ ఎన్నికల్లో ఓడిపోయిన పార్టీలన్నీ కూడా అంతర్ధానం కావు, మళ్ళీ చిగురిస్తాయి అన్నాడు. నిజమే, ఏ పార్టీ అయినా ఓడిపోయిన తర్వాత కూడా అనేక సార్లు ప్రజాస్వామ్యంలో జరిగేది అది. గెలుపోవటంలు అనేవి మారుతూ ఉంటాయి. ఒక పార్టీ గెలుస్తుంది, ఒక పార్టీ వాడుతుంది, మళ్ళీ 5 సంవత్సరాల్లో బలపడి మళ్ళీ గెలుస్తుంది, లేదు ఇంకొక 10 సంవత్సరాలు పట్టొచ్చు. ఒక్కోసారి సరే నాయకుడు లేకపోతే సరే, లేకపోతే ఇట్లాంటి నాయకులే ఉంటే ఆ పార్టీ అంతర్ధానం కూడా కావచ్చు. అది ఎవరు చెప్పలేరు. ఇప్పుడు 151 స్థానాలు గెలిపించిన ప్రజల్లో ఏమి వాళ్ళు ఆ రోజుకి ఏం సేవ చేయలే, రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా లేరు, అధికారంలో అయినా నమ్మిచ్చారు. మరి 5 సంవత్సరాలు పనిచేసినప్పుడు 175 కానీ 178 కూడా గెలవచ్చు. 175కి సీమరాజా అని ఒక ఆయన చెప్తా ఉంటాడు యూట్యూబ్లో, నేను కూడా అప్పుడప్పుడు చూస్తా. అట్ట 178 గెలవాల్సింది పోయి ఆయన పార్టీ అంతర్జాతీయ కార్యదర్శి అని చెప్పుకుంటాడు. మరి అలా గెలవాల్సింది పోయి 11 స్థానాలకు పడిపోయిందంటే మీరు ఏం చేసినట్టు? ఇన్ని మంచి మంచి మాటలు చెబుతున్నారు ప్రజాస్వామ్యం గురించి, కోర్టు ఆదేశాల గురించి. కోర్టు అనేక సార్లు ఆయన ఏబి వెంకటేశ్వరరావు గారిని నియమించమని చెబితే ఆయన 5 సంవత్సరాల పాటు వేధించారు కదా, ఎన్ని కోర్టుల చుట్టూతా తిరిగినా. మీకు అంత కోర్టుల మీద కనుక గౌరవం ఉంటే ఆ రోజున ఈయన క్యాబినెట్ మంత్రిగా ఉండి ఆ ప్రతిపాదన వచ్చినప్పుడు ఏమంటే హైకోర్టు చెప్పింది, సుప్రీంకోర్టు చెప్పింది, ట్రిబ్యునల్ చెప్పింది, మనం ఇట్లా వేధించడం తగదు ఒక పోలీస్ ఆఫీసర్ని, ఆయన ఏమన్నా పార్టీ వ్యక్తే, ఆయనని పార్టీ ఐపీఎస్ ఆఫీసర్ని చేసిందా? యూపీఎస్సీ ద్వారా సెలెక్ట్ అయ్యాడు, అప్పటికి బోల్డ్ సర్వీస్ చేశాడు, మొన్న రిటైర్ కూడా అయిపోయాడు. వీళ్ళ ప్రభుత్వం చివరికి ఆయన్ని రీఇన్స్టేట్ చేసిన రోజునే. అంటే దాన్ని బట్టి చెప్పేదానికి చేసేదానికి పొంతన కుదరటల్లా. వీళ్ళకు ఉండేటప్పుడేమో మరి ముఖ్యమంత్రిని అట్లాంటి వ్యక్తిని ఎన్నుకున్నప్పుడు 151 మంది కూడా దోషుల కింద లెక్క. ఒక వ్యక్తిని డైరెక్ట్గా కాల్చి చంపమని ఇచ్చిన ఒక నేరస్తుడే కదా జగన్మోహన్ రెడ్డి, మరి ఆయన్ని ఎన్నుకున్నారు. తర్వాత ఇప్పుడు ఆఫీసులు కట్టామంటున్నారు, 18 ఆఫీసులు కట్టామని. ఇప్పుడు ప్రభుత్వ భూముల్లో మీ పార్టీ ఆఫీసులు ఎట్లా కడతారు? పోనీ దాన్నైనా ఒక పద్ధతి ప్రకారం చేయాలి కదా. చేయకుండా మీరు వాళ్ళు ఎవరైతే కూల్చారో వాళ్ళ మీద కేసు పెట్టొచ్చు కదా. అవన్నీ కూడా వీడియోలు ఉన్నాయి. తర్వాత మీరు అప్లై చేసినప్పుడు ఇచ్చిన కోర్టు ఆర్డర్లు కూడా ఉన్నాయంటున్నారు కదా, కోర్టు ఆర్డర్లు బయట పెట్టండి. కోర్టు ధిక్కార నేరం కింద వాళ్ళని కనుక కేసు పెడితే వాళ్ళంతా జైలుకి వెళ్తారు. వాళ్ళు అంత చేతులు కాల్చుకునే పని ఎందుకు చేస్తారు? కూల్చి వీళ్ళు ఒకటి, వీళ్ళు అనుమతి తీసుకోలేదు, నోటీసులు ఇచ్చారు. నోటీసులు ఇచ్చినట్టు కూడా ప్రూఫ్ ఉండబట్టే కదా కాల్చి మళ్ళీ కూల్చేసింది. కాబట్టి మాకు అనుమతులు ఉన్నా కూల్చారంటే కోర్టు ధిక్కార నేరం కింద వాళ్ళు వెళ్ళిపోతారు, వాళ్ళు ఉద్యోగాలు పోతాయి, జైలుకి కూడా పోతారు. కాబట్టి తర్వాత మిగిలిన 18 ఆఫీసులు కట్టారు మీరు, మరి ప్రభుత్వ స్థలాల్లో ఎందుకు కట్టారు? తర్వాత అంతకుముందు ప్రభుత్వాలు వేరే పర్పస్ కోసం కేటాయించిన, పేదల కోసం కేటాయించిన ఇళ్ల స్థలాలు ఎట్టగడతారు? తర్వాత కాపు సంఘానికి ఒకటి ఇచ్చిన స్థలంలో కూడా కట్టారు. కాపులు కట్టుకుంటారు కదా వాళ్ళు ఒక సామాజిక వర్గం అడిగారు, ఏదో మాకు కాపు సామాజిక భవన్ కట్టుకుంటామని. వాళ్ళకి ఇచ్చిన తర్వాత మీరు దాంట్లో ఎట్ట కడతారు?
ఇప్పుడు వాళ్ళు కూడా సమాజంలో ఒక భాగమే కదా. మీకు కట్టుకోవటానికి వేరే చోట ఎక్కడ జాగాలు దొరకలేదు, ఇందులో ఎన్ని మీరు మీ సొంత స్థలాల్లో కట్టారా అని చెప్పట్లేదు. మరి ఆ అనుమతులు లేని కూల్చాల్సి వస్తుంది. ఇప్పుడు ప్రజావేదిక అనుమతి లేదని కూల్చినప్పుడు ప్రైవేట్ భవనాలు ఈ ఒక పార్టీకి సంబంధించినవి ఎవరికి అధ్యయన ప్రజలకి ఏమైనా ఉపయోగపడే అవకాశం ఉందా? కాబట్టి ఇప్పుడు ప్రభుత్వ స్థలాల్లో కట్టారు కాబట్టి కూలిస్తే నష్టం కాబట్టి కనీసం ప్రజల ఆమోదంతో ప్రజలకి సంబంధించిన ఏదైనా హాస్పిటల్స్ దేనికో దానికన్నా ఉపయోగించాలి, లేకపోతే కూల్చాలి. కూలిస్తేను లేకపోతే వాళ్ళే కూల్చి ఖాళీ స్థలం ఇవ్వాలి వీళ్ళకి. వీళ్ళకెందుకు బాధ ప్రభుత్వానికి? అదే ఎవరైతే కట్టారో వాళ్ళకే నోటీసులు ఇచ్చి మీరు ఒక 10 రోజుల్లోనో 15 రోజుల్లోనో భవనాన్ని తొలగించి మాకు సదును చేసి స్థలాన్ని ఇవ్వమని అడగాలి. అప్పుడు వాళ్ళే తీసేయాల్సి వస్తుంది. లేదు ఇక ఎట్టాగు కట్టుకున్నాం కదండి మేము కూలిస్తే మాకు బోల్డు కష్టం నష్టం, మళ్ళీ ఈవేళ ఖర్చు వస్తుంది. ఆ ఖర్చు కన్నా బదులు ప్రజల కన్నా ఉపయోగించమంటే కొంచెం విఘ్నత ఉందనుకుంటారు పార్టీకి. అది వాళ్ళు తేల్చుకోవాల్సిన విషయం ఇప్పుడు. అట్లాగే జనం అందరూ ఏకమవుతారని చెబుతున్నాడు. ఇప్పుడు మేధావులు ఆలోచించండి ప్రభుత్వ పనితీరని. మేధావులు ప్రజలు అందరూ ఆలోచించబట్టే కదా మిమ్మల్ని 151 స్థానాల నుంచి 11 స్థానాలకు తీసుకొచ్చింది. మీరు పరిపాలిస్తానికి తగరనే కదా. అసలు ఇంకా గెలుస్తారనే అనుమానం ఉండబట్టి కొంతమంది వేశారు. ఇప్పుడు కనుక ఫస్ట్ కనుక లోక్సభ ఎలక్షన్లు జరిగి ఆ తర్వాత కనుక అసెంబ్లీ జరిగి ఉంటే ఆంధ్రప్రదేశ్లో ఈ 10 స్థానాలు 11 స్థానాలు కూడా రావు. ఎట్లాంటి తెలంగాణలో కూడా 2023లో అసెంబ్లీ ఎలక్షన్స్ జరిగినాయి. ఈ పార్టీ గెలుస్తామని కొంతమంది అనుమానంగా వేసినా బీఆర్ఎస్ ఓడిపోయింది. ఆ తర్వాత లోక్సభ ఎలక్షన్లు వచ్చింది 2024 మేలో. ఇక ఈ పార్టీ గెలవదనే నమ్మకం వచ్చిన తర్వాత ఒక్క సీట్ కూడా రాలి ఆ పార్టీకి. అట్లాగే ఈ పార్టీ కూడా జనం మీరు పరిపాలన సరిగ్గా చేయటం లేదు, మీరు తప్పుదోవలో వెళ్తున్నారు, అవినీతి చేస్తున్నారు, తర్వాత లిక్కర్ స్కామ్ వాళ్ళ శాసనసభ్యులే చెబుతున్నారు కదా, బూతులు మాట్లాడబట్టి మేము ఓడిపోయాము, శాసనసభలో మర్యాదగా ప్రవర్తించారా, ప్రజాస్వామ్య విలువల గురించి ఈయన మాట్లాడుతున్నాడు ఏమవుతున్నాయని. ఆ రోజు ముఖ్యమంత్రి కూడా బల్లలు సరిసి బూతులు మాట్లాడే వాళ్ళని ప్రోత్సహించాడు కదా. మరి అట్ట ఆ రోజు ఈయన ఎందుకు మాట్లాడలేదు ప్రజాస్వామ్య విలువల గురించి? కోర్టు ధిక్కారం గురించి మాట్లాడినప్పుడు ఏబి వెంకటేశ్వరరావు గారి విషయంలో, తర్వాత చంద్రబాబు నాయుడు గారి విషయంలో ఎన్నిసార్లు బెయిల్ ఇచ్చినా మళ్ళీ అప్పీల్కి వెళ్ళారు కదా. అట్లాగే అమరావతి రైతులప్పుడు కోర్టు ఇచ్చిన ఆర్డర్స్ అన్నీ కూడా ధిక్కారం చేసి మళ్ళీ పై కోర్టులకు వెళ్ళారు కదా. ఆ రోజు కోర్టుల విలువ మీకు తెలియలేదా? ఇవాళ తెలిసిందా? కాబట్టి ప్రజలు మేధావులు ఆలోచించలేదని ఆయన అనుకోవద్దు. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రతి తప్పుని ఒక సామాన్య ఓటర్ కూడా లెక్కేసుకున్నాడు, ఆయన చేసిన ప్రతి ప్రజా వ్యతిరేక నిర్ణయాన్ని. అందుకే ఆ రకమైన తీర్పిచ్చారు. కాబట్టి Seediri Appalaraju గారు చెప్పి మేధావుల్ని మేల్కొల్పేరాక లేరు. మేధావులు ఎప్పటికప్పుడు గమనిస్తూనే ఉంటారు. తెలుగుదేశం పార్టీ చేసినా దానికి భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు వాళ్ళు చెల్లించుకున్నారు కాబట్టి ప్రస్తుతం ప్రశాంతంగా ఉండి ఆ బిల్డింగ్లు ఏం చేయమంటారు అనేది వాళ్ళే బయటకు చెప్పాలి. మేము ప్రభుత్వ స్థలాల్లో కట్టాము, ఇప్పుడు మమ్మల్ని తీయమంటే మళ్ళీ మాకు ఖర్చు వస్తుంది, కాబట్టి ఒక రకంగా మీరు ఆ భవనాలని స్వాధీనం చేసుకుని ఏదైనా ప్రజా ఉపయోగానికి ఉపయోగించండి, లేదు తీయమంటే తీస్తాము అంతే కదా. మీరు ఇంకేదైనా భవనం కట్టాలనుకుంటే ఇది సూట్ అవ్వదు కదా. వీళ్ళు కట్టింది గెస్ట్ హౌస్ లా కట్టినట్టుగా కనిపిస్తుంది, అవన్నీ ఏకరూపుగా కట్టారు, రంగులు వేయటం కానీ లావిష్గా కట్టారు, బాగా డబ్బులు ఖర్చు పెట్టారు. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి కొన్ని వేల కోట్ల రూపాయలు ఒక సారా కుంభకోణంలోనే వచ్చేస్తున్నాయి, ఇసుక కుంభకోణంలో వస్తున్నాయి, ప్రతిదీ గనుల కుంభకోణంలో వస్తున్నాయి. అసలు పిల్లలకి ఇచ్చే చెక్కీ మీద కూడా అవినీతి చేసినప్పుడు వాళ్ళు అంత లావిష్గా కట్టడంలో ఆశ్చర్యం లేదు. ఇంకోటి కూడా వాళ్ళు చెప్పాలి, అసలు ఇట్లాంటి పార్టీ ఆఫీసులు కట్టగలిగిన పార్టీ దేశంలో ఇంకెక్కడన్నా ఉందా? ఎక్కడ కూడా లేదు. ఎంతో పురాతనమైన పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీకి కూడా లేదు, లేదు కేంద్రంలో మూడోసారి పరిపాలిస్తున్న బీజేపీకి కూడా లేదు ఇలాంటి ఆఫీసులు. అంత పెద్ద ఆఫీసులు వీళ్ళ వ్యవస్థ. ఒక రాష్ట్రంలో పరిపాలిస్తా 18 కట్టారు, ఇంకా ఎన్ని కట్టడానికి ఈసారి కూడా గెలిస్తే అక్కడ కూడా కట్టేవాళ్ళే. కాబట్టి ప్రజల్ని ఈ విధంగా వేధించిన తర్వాత మీరు మేధావులను రండి, మీరు ఆలోచించండి. మేధావులంతా కనుక మీకు మేధావుల మీద అభిమానం ఉంటే అటువంటి దుష్టపాలన మీరు చేసేవాళ్ళు కాదు. సుధాకర్ ఇప్పుడు ఈయన కూడా ట్రైబల్కి చెందిన వ్యక్తి అనుకుంటున్నాను నేను, లేదా బీసీకి చెందిన వ్యక్తి Seediri Appalaraju. డాక్టర్ సుధాకర్ గారు ఒక ఎస్సీ వర్గానికి చెందిన వ్యక్తి. మాస్క్ ఇవ్వలేదు కరోనా అప్పుడు అని చెప్తే మరి చంపారు. ఇవాళ ఈయన ఇతరుల గురించి చెప్పేటప్పుడు తర్వాత ప్రతిపక్ష హోదా ఇవ్వకూడదా మాకు అంటున్నాడు. మీకు వస్తే రూల్స్ ప్రకారం ఇస్తారు. మరి నిన్న మీ నాయకుడికి క్యాబినెట్ మినిస్టర్లు అవగానే మీ వాడితో జగన్మోహన్ రెడ్డితో ప్రమాణ స్వీకారం చేయిస్తే మర్యాద కోసమైన 5 నిమిషాలు కూర్చోవాలా? స్పీకర్ గారిని అభినందించడానికి వెళ్తానే టైం చూసుకుని పరిగెత్తాడు. ఉంటే ఇస్తారు మీరు బాధ్యతగా వ్యవహరిస్తే. ఆ 11 ఎలక్షన్ రోజు 10 మంది రాలా, వచ్చి గౌరవపూర్వకంగా ఆయన్ని వేదిక దగ్గర తీసుకెళ్లేటప్పుడు ప్రతిపక్ష నాయకుడు కూడా పక్కన ఉండాలి పార్లమెంటరీ సాంప్రదాయం ప్రకారం. మరి మీరు పార్లమెంటరీ సాంప్రదాయాల్ని కాపాడరు, ఒక కోర్టు ఇచ్చే తీర్పుల్ని కాపాడరు. ప్రజలు ఇచ్చిన తీర్పు మీకు ప్రతిపక్షంగా కూర్చోమని అదన్నా చేయండి. అది చేయకుండా ఎవరినో నిందిస్తే లాభమే ఉంది. ఆయన అడగాలి, బెంగళూరు ఎందుకు వెళ్ళావు నువ్వు ఇక్కడ శాసనసభ జరుగుతున్నప్పుడు అని అడగాలి కదా.
అవును.
ఇప్పుడు ఎవరిని అడుగుతున్నాడు ఇప్పుడు ఆయన? ఎవరిని గురించి ప్రశ్నిస్తాడు? కాబట్టి ఇందిరాగాంధీ గారు అంటే ఇందిరాగాంధీ గారు అన్ని డక్కా ముక్కీలు తిన్నా కూడా ఆమె ప్రజలను వదిలిపెట్టి వెళ్ళా. అందుకే అనేసార్లు ఆమె మంచి ఘన విజయాలు సాధించింది, ఘోరమైన ఓటమిలు కూడా ఎదుర్కొంది. ఆమె వ్యక్తిగతంగా కూడా ఓడిపోయింది, అయినా ఫీల్డ్ వదిలి పారిపోలా. ఇందిరాగాంధీ గారికి ఈయనకి ఎక్కడ ఆమె ఉక్కు మహిళ.
అంటే ఇందిరాగాంధీ అంటే ప్రతిపక్ష పార్టీ దక్కనివి ఇంతకుముందు పార్టీలు చాలా ఉన్నాయి, ఇందిరాగాంధీ గారి టైంలో దక్కలేదు అన్నట్టు ఆయన ఉద్దేశం.
అవును, అదే చెప్తున్నాడు, అది దక్కలేదు. ఇప్పుడు దక్కనందుకు ఏం లేదు, కానీ మీరు ఫాలో అయితే ప్రజలు అడుగుతారు మీ తరపున, మీరు అడగక్కర్లేదు. వాళ్ళు మా సమస్యల్ని ప్రతిబింబిస్తున్నారు, రెగ్యులర్గా ప్రతిపక్ష నాయకుడు శాసనసభకు వస్తున్నాడు కాబట్టి ఏమని ప్రజలు అడిగితే తప్పకుండా ఆయన నిన్న అడిగారు. ఆయన గేట్ 1 నుంచి రాకూడదు కదా, ఒక ఎమ్మెల్యే మాత్రమే అయినా గేట్ 1 నుంచి అలౌ చేశారు కదా చీఫ్ మినిస్టర్ స్పీకర్ వచ్చే గేట్లలో నుంచి. మరి అంత మర్యాద ఇచ్చినప్పుడు కాపాడుకున్నారా మీరు? అట్లాగే తర్వాత ఒక ఆర్డర్లో ప్రమాణ స్వీకారం చేయాలి. ఈయన ఎమ్మెల్యేస్ కోటాలోకి వస్తాడు. కానీ క్యాబినెట్ మినిస్టర్స్ అవ్వంగానే ఈయన పిలిచారు. ప్రతిపక్ష హోదా ఉందా లేదా అని చూడలేదు కదా. కాబట్టి Seediri Appalaraju గారు లాంటి వ్యక్తి కొంచెం రీజనబుల్గా మాట్లాడితే ప్రజలు కూడా అభినందిస్తారు ఆయన్ని.
రైట్ సార్, మరి ఈ 5 ఏళ్లలో చేసిన అక్రమాలు దౌర్జన్యాలకే వాళ్ళకి ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. సో ఇప్పుడు చీని ఇలా మాట్లాడడం, మరి ఇదంతా కూడా ప్రజలు గమనిస్తున్నారని అనుకుందాం.
ఖచ్చితంగా రికార్డు అవ్వబట్టే కదమ్మా ఈ తీర్పు వచ్చింది.
Thank you sir.
Thank you Govardhani, మన వీక్షకులు కూడా నమస్కారం.